హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎక్వేరియంకి వెళ్ళాను చూడండి, వీడియో తీసాం.
బయటలో తీసుకున్నావా లేకపోతే అన్నీ చెప్పు, ఏది బాగుంది చెప్పు.
చాలా రకాల ఫిష్లు ఉన్నాయి ఇక్కడ, చాలా బాగున్నాయి.
ఒక నలభై రూపాయలు.
మేము తీసుకున్న ఫిష్లు కూడా ఉన్నాయి వీటిలో. మేము తీసుకున్నవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం మీకు. చాలా బాగున్నాయి. ఇగో ఇవన్నీ ఫిష్లే, చాలా రకాలు ఉన్నాయి. Spiders, betta fish, betta fish తీసుకున్నాం మేము ఒకటి,
ఆ రెడ్ రెడ్ బాగుండిద్ది అంటావా?
చాలా బాగుంది.
ఒక బ్లూది
ఈ ఫిష్లతో పాటు ఇక్కడ బర్డ్స్ కూడా ఉన్నాయి,
రెండు తీసుకున్నా.
అవి కూడా
ఇదే పెద్దగా ఉన్నట్టుంది ఒకటి.
ఒరే చూడండి, మేము తీసుకున్న ఈ
ఈ చేప ఎంత?
ఎనభై.
ఫిష్ బ్లూ కలర్ ఇది తీసుకున్నాం. ఇంకా ఇంటి దగ్గర ఉన్నాయి కూడా నెక్స్ట్ వీడియోలో చూపిద్దాం, మొత్తం తీసి మీకు చూపిస్తాను చూడండి. ఇది తీసుకున్నాం బేటా ఫిష్, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం. సబ్స్క్రైబ్ my channel, support చేయండి. చూడండి చాలా బాగున్నాయి గోల్డ్ ఫిష్లు ఇవి. ఇదివరకు ఇప్పుడు బాగా పెంచాం ఈ బర్డ్స్. ఇక్కడ ఇక్కడ ఎక్వేరియం దగ్గర ఉన్నాయి ఇవన్నీ, చాలా బాగున్నాయి. ఇవన్నీ తీసుకోవాలి ఫిష్లు. ఇవన్నీ బేటా ఫిష్లు వన్ ఫిఫ్టీ అంటున్నారు ఇక్కడ. పెద్ద ఫిష్, చిన్నది వన్ ట్వంటీ. మీకు ఎంత పడుతుందో ఒకసారి చెప్పండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఆ చిన్నపిల్లోడు తీసుకున్నాడు, అవి బతికిస్తాడు.
చూడండి ఏమన్నీ ఫిష్లే. నేను ఎక్వేరియంకి వెళ్ళినప్పుడు అలా వీడియో తీస్తాను,
ఎనభై
ఐటమ్స్ వచ్చినప్పుడు పెడతాను మీకు, చూడండి. ఇదిగో చూడండి, బేటా ఫిష్ చనిపోయింది. ఇది ఎక్వేరియంలో ఇలాంటి డ్యామేజ్లు కూడా అవుతూ ఉంటాయి. ఈ పక్కన ఉంది, ఇది చాలా బాగుంది. Okay, bye, subscribe.